నిజాం విముక్త స్వాతంత్ర అమృతోత్సవాల్లో భాగంగా నిజామాబాద్లోని బిఎల్ఎన్ఎస్ గార్డెన్లో యువ సమ్మేళన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి వివిధ కళాశాల విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అట్టహాసంగా జరిగిన కార్యక్రమానికి సంబంధించి మరింత సమాచారం మా నిజామాబాద్ జిల్లా కరస్పాండెంట్ శ్రీనివాస్ గ్రౌండ్ అందిస్తారు.
నిజాం విముక్త అమృతోత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం ఏదైతే ఉందో విద్యార్థులకు కూడా అవగాహన కల్పించేటువంటి విద్యార్థులకు, యువతలకు, ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించడానికైతే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీంట్లో భాగంగా కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు. ఈ రోజు చరిత్ర ఎలా ఉంది, ఎట్లాంటి విషయాలు తెలుసుకుంటున్నారు అనే దానిపైన మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు నిజంగా మీకు ఏం తెలుస్తుంది ఈ సభ ద్వారా కానీ ఇక్కడికి వచ్చిన కార్యక్రమం అయితే ఏదైతే ప్రోగ్రామ్ ఉందో ఈ ప్రోగ్రాంలో మీరు ఏం తెలుసుకున్నారు?
యాక్చువల్గా ఇక్కడ నిజాం విముక్త స్వాతంత్ర అమృతోత్సవాల భాగంగా ఇక్కడ యువ సమ్మేళనం అనేది జరుగుతుంది. ఇది ఇందూరు నగరంలోని వివిధ కళాశాల విద్యార్థులు, ముఖ్యంగా మన నగరం అలాగే జిల్లాలోని వివిధ కళాశాల విద్యార్థులని పిలిచి ఈ ఉత్సవం యువ సమ్మేళనం అనేది నిర్వహించడం జరుగుతుంది. దీనికి గల కారణం అంటే మన స్వ అందరికీ విద్యార్థులకు ఇవాళ రేపు యువతకి ఏం తెలుసు అంటే మనకి ఇండిపెండెన్స్ అనేది నైన్టీన్ ఫార్టీ సెవెన్లోనే వచ్చింది, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కానీ మనం అనుకుంటాం. కానీ మన ప్రాంతం ఇక్కడ ఉన్న తెలంగాణ ప్రాంతం ఏదైతే ఉందో మనకు మాత్రం ఒక సంవత్సరం ఆలస్యంగా మనకి ఇండిపెండెన్స్ వచ్చింది, స్వాతంత్రం అనేది లభించింది. సో మనకు సెప్టెంబర్ సెవెంటీన్త్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మనకి స్వాతంత్రం వచ్చింది. సో ఆ లోపు కూడా మనకి నిజాం అనే నిజాం పరిపాలనలోనే మన ఉండేది. సో దానివల్ల ఈ ఈ అవేర్నెస్ యూత్కి కల్పించడానికి ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ అనేది నిజాం నిజాం విముక్త స్వాతంత్ర అమృతోత్సవాల్లో భాగంగా నిర్వహించడం జరిగింది.
సరే, మీరు చెప్పండి, అంటే ఈ ప్రోగ్రామ్స్ మీకు అంటే మీ లైఫ్ స్టైల్ ఏమైనా మార్చే విధంగా అయితే తోడ్పడతాయా?
మేము ఈ ప్రోగ్రామ్కి రావడం వల్ల చాలా తెలుసుకున్నాం. యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ నైజాం విముక్త అమృతోత్సవాలు అని చెప్పేసి ఇక్కడ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మేము రావడం జరిగింది. నిజంగా మనకు స్వతంత్రం పది పదిహేను ఆగస్టు పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు వచ్చిందనే విషయం మన అందరికీ తెలుసు. కానీ ఎవరికి తెలియని విషయం ఏంటంటే మనకు స్వతంత్రం అనేది పదమూడు నెలల ఒక సంవత్సరం రెండు నెలల పదిహేడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో మనకు నిజమైన స్వతంత్రం అనేది వచ్చింది. దీన్ని నైజాం అనే వ్యక్తి పాలించాడు. నైజాం విముక్తి స్వతంత్ర అమృతోత్సవ దినాలని చెప్పేసి మనం ఇవాళ అందుకే జరుపుకుంటున్నాం. మనకు స్వతంత్రం లేటుగా వచ్చిందన్న విషయం నిజానికి ఎవరికి కూడా తెలియదు. ఈరోజు ఇక్కడికి రావడం వల్ల మేము ఈ విషయాన్ని తెలుసుకున్నాం. దీన్ని ప్రతి గ్రామాన గ్రామాన వెళ్ళి ప్రతి యువకులకి, యువతి యువకులకి, ప్రజలందరికీ తెలియజేస్తామని చెప్పేసి ఈ ప్రోగ్రాం ద్వారా మీకు తెలియజేస్తాము.
మీరు చెప్పండి మేడం, ఎట్లాంటి విషయాలు తెలుసుకుంటున్నారు? అసలు స్వతంత్రం అయితే ఏదైతే పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చింది అంటున్నారు, ఇప్పుడు ఏదైతే నిజాం వ్యతిరేకంగా అయితే ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టి ఈ అవేర్నెస్ అంతా తెలవాలని చెప్పేసి కూడా ఇట్లాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
అసలు ముఖ్యంగా ఈ ప్రోగ్రానికి రావడానికి గల కారణం ఏంటంటే ఏంటి అని అంటే నైజాం పరిపాలన యొక్క విముక్తి వారోత్సవాలు ఏ విధంగా అసలు ఏంది ఆ విషయం అనేది మాకు తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం జరిగింది అని అంటే అసలు తెలుసుకున్న తర్వాత హైదరాబాద్ అనేది ఒక నగరం మాత్రమే అనుకున్నాము. అసలు మనకు ఇప్పటివరకు నేను అనుకున్నాను ఏంటంటే అందరిలానే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున వచ్చింది స్వాతంత్రం అనుకున్నాము. కానీ మా విద్యార్థులకు కావచ్చు, మాకు కావచ్చు, ఇంకా యువకులకు చాలా మందికి కావచ్చు, అసలు వచ్చింది అప్పుడే. కానీ ఆ సమయంలో మనకు నైజాం పరిపాలన అనేది చాలా ఇక్కడ ప్రభావం చూపింది అని చెప్పేసి మాకు మేము ఇప్పుడు తెలుసుకున్నాము. అయితే తర్వాత మనకు పదమూడు నెలల గ్యాప్ అనేది ఎందుకు వచ్చింది, మరి ఆ పాలన నైజాం యొక్క పరిపాలన నిరంకుశత్వ పాలనకు సంబంధించినటువంటి విషయాలు అనేటివి మేము ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుసుకున్నాము. నాతో పాటు మా విద్యార్థిని విద్యార్థులు కూడా అందరూ తెలుసుకున్నారు. ఈ విషయం ఇంత అవేర్నెస్ అనేది ఈ ప్రోగ్రాం పెట్టడం వల్ల చాలా మంచి విషయం. ఎందుకంటే నా నేను ఒక లెక్చరర్ అయినా సరే నాకు ఈ విషయం తెలియదంటే ఇంకా విద్యార్థులకు కావచ్చు, ఇంకా చాలా మంది ప్రజలకు కావచ్చు, మనకి ఇటువంటి విషయాలు తెలియవు. చాలా ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం వల్ల మన వచ్చే పరిపాలన గురించి, నైజాం వారి గురించి అంటే చరిత్ర గురించి కావచ్చు, లేదా భవిష్యత్తులో మనం ఎలా ఉండాలి అనే దాని గురించి కూడా విద్యార్థిని విద్యార్థులకు చాలా మంచి విషయాలను అందించడం జరిగింది. ధన్యవాదాలు.
ఓకే, ఇది నిజాం విముక్త స్వతంత్ర ఏదైతే కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఇట్లాంటి కార్యక్రమాలన్నిటి కూడా విద్యార్థులపైన రేపటి ఏ భవిష్యత్తు కూడా విద్యార్థులందరూ కూడా రేపటి పౌరులు, రేపు వాళ్ళదే సామ్రాజ్యం, వాళ్ళదే యువత, ఈ భారతదేశం కూడా వాళ్ళదే కాబట్టి ఇలాంటి వాళ్ళందరికీ తెలియడానికి, మొత్తానికి ప్రజలందరికీ కూడా తెలవడానికి కూడా ఇట్లాంటి కండక్ట్ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అన్ని కూడా నిర్వహిస్తున్నాము. ఒక అమృతోత్సవ ఆజాద్ ఏదైతే నిజాం వ్యతిరేక సంబంధించినటువంటి ఈ ఫలాలు ఏవైతే ఉన్నాయో, స్వతంత్రం వచ్చిన ఫలాలు, ఈ ఫలాలన్నింటి కూడా అందరికీ అందుబాటులో అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ కమిటీ ఆధ్వర్యంలో అయితే నిజామాబాద్లో అయితే ఇట్లాంటి కండక్ట్ రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న ఈ కండక్ట్ ఏదైతే ప్రోగ్రామ్స్ ఉన్నాయో ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా అందరికీ తెలియాలనే ఉద్దేశంతో చేస్తున్నామని చెప్పేసి కూడా ఆ కమిటీ సభ్యులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరామెన్ భాస్కర్తో శ్రీనివాస్, అమ్మా.